Hi friends, welcome to T F C Media Planet Leaf. అది పాకిస్తాన్లోని కరాచీ నగరం. పట్టపగలు నడి రోడ్డుపై ఓ వ్యక్తి అప్పుడే మస్జిద్లో ప్రార్థన ముగించుకుని తన ఇంటికి వెళుతున్నాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి తమ దగ్గర దాచి ఉంచిన గన్ తీసి వెనుక నుంచి ఇష్టమొచ్చినట్లు కాల్పులు జరిపారు. దాంతో అతని వీపులో కొన్ని బుల్లెట్లు దిగి అక్కడికక్కడే కూలబడిపోయాడు. ఆ సమయంలో అక్కడున్న ప్రజలు ఆ వ్యక్తిని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకపోయింది. ఈ సంఘటన అక్కడే ఉన్న ఒక సీసీటీవీలో రికార్డ్ అవ్వడం, ఆ వీడియో క్షణాలలో ప్రపంచం మొత్తం చక్కర్లు కొట్టడం, అతని హత్య వెనుక భారతదేశపు హస్తం ఉందనే సందేహాన్ని కొన్ని వార్తాపత్రికలు, కొంతమంది విశ్లేషకులు వ్యక్తపరచడం జరిగింది. అంతేకాదు, పలు దేశాలలో జరిగిన అనేక హత్యల వెనుక భారత నిఘా వర్గాల హస్తం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. కెనడా వంటి దేశ అధ్యక్షుడు సైతం భారత్పై ఆరోపణలు చేయడం జరిగింది. అసలు పాకిస్తాన్లో జరిగిన ఆ హత్య ఏమిటి? వివిధ దేశాలలో జరుగుతున్న వరుస హత్యల వెనుక భారతదేశ హస్తం ఉందని వస్తున్న వార్తలలో నిజమెంత? కెనడా దేశాధినేత ఎందుకు అలాంటి మాటలన్నాడు? నిజంగానే ఆ హత్యల వెనుక భారత్ హస్తం ఉందా? ఇంతకీ ఈ మధ్య వార్తలలో వినిపిస్తున్న రవి సిన్హా ఎవరు వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి ఉన్నాయి. ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు రెండు పార్ట్స్లో వివరించబోతున్నాను. మరి ఆ సమాచారం తెలుసుకోవాలంటే ఈ సిరీస్లో వచ్చే వీడియోస్ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. పాకిస్తాన్ కరాచీ వీధులలో చంపబడ్డ వ్యక్తి పేరు ఖైజర్ ఫారూక్. ఇతను పాకిస్తాన్లో పురుడు పోసుకుని భారత నాశనమే పరమావధిగా ఎదిగిన లష్కరే తాయిబా అనే అత్యంత ప్రమాదకర ఉగ్ర సంస్థలో ఏకంగా కమాండర్ పోస్ట్లో ఉన్న మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. అంతేకాదు, ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబైలో జరిగిన దాడుల వెనుక ఉన్న ప్రధాన సూత్రధారి ఈ ఖైజర్ ఫారూక్ అని భారత రక్షణ సంస్థలు చెబుతున్నాయి. అంతర్జాతీయ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుల లిస్టులో కూడా ఈ ఖైజర్ ఫారూక్ పేరుంది. ఇతను చాలా ఏళ్లుగా భారత వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నాడని, పాకిస్తాన్, కాశ్మీర్ వంటి ప్రాంతాలలో ఉండే యువకులకు బ్రెయిన్ వాష్ చేసి భారత్ పైకి ఉసిగొల్పడంలో ఖైజర్ ఫారూక్ నిష్ణాతుడని భారత్తో పాటు ఇంటర్పోల్ వంటి సంస్థలు కూడా చెబుతున్నాయి. ఈ కారణాల వల్లనే అతడి మరణం వెనుక భారత్ హస్తం ఉందని పాకిస్తాన్ మీడియా సంస్థలు కోడై కూస్తున్నాయి. అయితే ఖైజర్ ఫారూక్ మరణం కంటే ముందే అనేక హత్యలు పాకిస్తాన్లో జరగడంతో ఇతను పూర్తిగా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోవడానికి సన్నాహాలు చేసుకుంటున్న దశలో అతని హత్య జరగడం చాలా ఆశ్చర్యకరమని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే లష్కరే తాయిబా వంటి తీవ్రవాద సంస్థకు కమాండర్గా ఉన్న ఖైజర్ ఫారూక్ మరణం వెనుక ఆ తరువాత జరిగిన మరిన్ని హత్యల వెనుక సెప్టెంబర్ నెలలో జరిగిన కమాలుద్దీన్ సయీద్ మరణం కారణమై ఉండవచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే కమాలుద్దీన్ సయీద్ లష్కరే తాయిబా ఉగ్ర సంస్థ వ్యవస్థాపకులలో ఒకరైన హఫీజ్ సయీద్ కొడుకులలో ఒకడు. మన భారతదేశం, అమెరికా, యూకే వంటి అనేక దేశాలతో పాటు ఇంటర్పోల్ వంటి సంస్థలు కూడా వెతికే అత్యంత ప్రమాదకర ఉగ్రవాద నాయకుడు ఈ హఫీజ్ సయీద్. అతని కొడుకులలో ఒకడైన కమాలుద్దీన్ సయీద్ని సెప్టెంబర్ నెలలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేసి అత్యంత ఘోరంగా చిత్రవధ చేసి చంపినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అతని తల నరికి తీసుకువెళ్లిపోయినట్లు పాకిస్తాన్ పోలీసులకు కేవలం అతని మొండెం మాత్రమే పేషావర్ నగర శివార్లలో దొరికినట్లు కొన్ని మీడియా కథనాల ప్రకారం తెలుస్తోంది. అంత దారుణంగా కమాలుద్దీన్ సయీద్ని ఎవరు చంపారనే ప్రశ్న సర్వత్రా వ్యక్తమవుతోంది. అయితే కమాలుద్దీన్ సయీద్ హఫీజ్ సయీద్ కొడుకు అవ్వడం చేత అతనికి లష్కరే తాయిబా రహస్యాలు ఎన్నో తెలుసని, భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాదులను తయారు చేయడం, వారి ఉగ్ర సంస్థలకు నిధులు సమకూర్చడం, మన దేశంలో జరిగిన అనేక ఉగ్రదాడుల వెనుక అతని హస్తం ఉండటంతో కమాలుద్దీన్ సయీద్ కూడా భారతదేశపు మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ లిస్ట్లో ఉన్నాడు. ఈ కమాలుద్దీన్ సయీద్ మరణం కారణంగానే ఖైజర్ ఫారూక్ వంటి అనేక మంది ఉగ్రవాదులు పాకిస్తాన్ వీధులలో శవాలుగా తేలుతున్నారు. కేవలం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే పాకిస్తాన్లో దావూద్ మాలిక్, షాహిద్ లతీఫ్, అబూ హసీం కాశ్మీరీ, సర్దార్ హుసేన్ అరైన్, సయ్యద్ నూర్ షలోబార్, బషీర్ అహ్మద్ పీర్, సయ్యద్ ఖాలిద్ రజా, ఐజాజ్ అహ్మద్ అహంగర్ వంటి చాలా మంది గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులలో చనిపోవడం జరిగింది. వీరంతా లష్కరే తాయిబా, జైషే మొహమ్మద్ వంటి ఉగ్ర సంస్థలలో ప్రముఖ పాత్రలు పోషించిన ఉగ్రవాదులు. వీరు మన దేశంలో జరిగిన twenty six eleven Pathankot air base, Pulwama వంటి అనేక ఉగ్రదాడుల వెనుక ఉన్న ప్రధాన సూత్రధారులు. అంతేకాదు, మస్జిద్లో మతబోధనలు చెప్పే మౌల్వీల ముసుగులో పాకిస్తాన్ యువతను భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే ఉగ్రవాదులుగా మార్చే మౌలానా జియావుర్ రెహమాన్ ఫారూకీ వంటి మత పెద్దలను కూడా ఈ గుర్తు తెలియని వ్యక్తులు వదలకుండా బైక్ పై వచ్చి కాల్చి చంపి అక్కడి నుంచి మాయమైపోయారు. ఇలా ఈ సంవత్సరం పాకిస్తాన్లో చనిపోయిన అత్యంత ముఖ్యమైన తీవ్రవాదులందరూ భారతదేశానికి వ్యతిరేకంగా అనేక తీవ్రవాద కార్యక్రమాలు చేసిన వాళ్లే అవ్వడంతో భారత నిఘా వర్గాలే అత్యంత రహస్యంగా ఈ ఆపరేషన్స్ చేసి వాళ్లను చంపడం జరిగిందని పాకిస్తాన్ మీడియా కోడై కూస్తోంది. ఈ వార్తలను సమర్థిస్తూ భారత్ అంటే పడని కొన్ని దేశాలలో ఉండే కొన్ని అంతర్జాతీయ పత్రికలు కూడా అనేక కథనాలు రాస్తున్నాయి. అయితే ఈ ఆరోపణల వెనుక సరైన సాక్ష్యాధారాలు లేకపోవడం వల్లనో లేక ఇంత పెద్ద టెర్రరిస్టులు తమ దేశంలో ఉన్నారని అధికారికంగా స్పందిస్తే మొత్తానికి మోసం వస్తుందనో పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం స్పందించకపోవడం గమనార్హం. ఇప్పుడిప్పుడే అత్యంత కష్టం మీద ముందున్న ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వాన్ని గద్దెదించి షహబాజ్ షరీఫ్ నాయకత్వంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ వెంటనే అమెరికా బూట్లు నాకి నానా పాట్లు పడి ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనే అంతర్జాతీయ సంస్థ విధించిన గ్రే లిస్ట్ నుంచి బయటకు రాగలిగింది. ఇటువంటి సమయంలో పాకిస్తాన్లో జరుగుతున్న వరుస ఉగ్రవాదుల హత్యల వల్ల మళ్లీ తమపై ఆర్థిక ఆంక్షలు ఎక్కడ పడతాయో అనే భయంతో ఆ దేశ ప్రభుత్వం ఆ మరణాల గురించి అధికారికంగా స్పందించడం లేదని కొంతమంది నిపుణులు చెబుతున్నారు. అయితే పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ కూడా తమ పెంపుడు కుక్కలైన ప్రముఖ తీవ్రవాదులను రక్షించుకోలేక తలలు పట్టుకుంటోందని సమాచారం. ఇదిలా ఉండగా ప్రపంచవ్యాప్తంగా భారత వ్యతిరేక శక్తులపై జరుగుతున్న దాడుల వెనుక మన దేశానికి చెందిన రా ఐబీల హస్తం ఉందని ఏకంగా కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో వారి దేశపు పార్లమెంట్లో మన దేశంపై ఆరోపణలు చేయడం జరిగింది. అందుకు గల కారణాలేమిటి? మన దేశపు నిఘా సంస్థలు కేవలం పాకిస్తాన్లోనే కాకుండా ఇతర దేశాలలో కూడా ఇటువంటి హత్యలు చేస్తున్నారా? వివిధ దేశాలలో జరుగుతున్న పలు భారత వ్యతిరేకుల హత్యల వెనుక నిజంగానే భారత్ హస్తం ఉందా? ఇంతకీ రవి సిన్హా ఎవరు వంటి ఆసక్తికర విషయాలన్నీ పార్ట్ టూలో చెప్పబోతున్నాను. మరి ఆ వీడియోతో పాటు మేము అప్లోడ్ చేసే అనేక facts అండ్ mysteries వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.